తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి భక్తులు శ్రీవారి ఏడుకొండలు ఎక్కుతూ తన్మయత్వం చెందుతూ ఆ ప్రకృతి దృశ్యాలను వీక్షిస్తూ ఎంతో సంబరపడుతూ గొంతెత్తి గోవిందా గోవిందా అంటూ చాలా చక్కటి ఆనందంతో ఆ మెట్లుయ్యకి శ్రీవారిని చేరుకుంటున్నారు మరి అలాంటి వాళ్ళ ఆనందాన్ని మనసుదర వెంకట్రావు గారు ఎలా వర్ణించారో చక్కటి మాటలతో రూపకల్పన చేశారు మరి మనం కూడా విందాం ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలు ఎక్కునప్పుడే ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలు ఎక్కునప్పుడు ఎన్నెన్ని దృశ్యాలు హాహా ఎన్నెన్ని దృశ్యాలు ఎన్నెన్ని సొగసులు ఏడేడు కొండలను ఎక్కునప్పుడే ఎన్నెన్ని వంపులు ఎంతయో ముచ్చట ఎన్నెన్నో వంపులు ఎంతయో ముచ్చట ఏడేడు కొండలను ఎక్కి చూడ ఎన్నెన్ని మెట్లను ఎక్కుచూ భక్తులు ఎన్నెన్నో మెట్లను ఎక్కుచు భక్తులు గోవింద గోవింద గుంతులెత్త ఎన్నెన్నో మెట్లను ఎక్కుచు భక్తులు గోవింద గోవింద గుంతులెత్త కులవాడవని నీవే హరివని మేము పిలువ కష్టములన్యు తీర్చడి మా కష్టములన్యు తీర్చడి కమలనాభ శ్రీనివాస హే శ్రీ ंकर चिद्विलास सप्तगिरिवास श्रीधर शरणु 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 शरणु